బాధ్యత మీ అందరిపైన ఉంది కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. సార్, ఈరోజు మొత్తము 54 మంది బెస్ట్ టీచర్స్ని మనము ఫెలిసిటేషన్ చేసుకోబోతున్నాం సార్. దీనిలో హెచ్ఎం, తర్వాత PSHM, school assistant cadre, SGT cadre, దీనికి సంబంధించిన టీచర్లని ఎంపిక కమిటీ ద్వారా ఎంపిక చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా మేమంటూ చేసుకున్నామంటే ఇంకా మీరు ఇంకా ఉత్తమంగా మీ యొక్క సేవలను అందించడానికి కోసమే, మీ బాధ్యతను ఇంకా పెంచడం కోసమే ఈ అవార్డు అనేది ఇస్తున్నాం. కాబట్టి అందరూ ఎంపికైనటువంటి అందరికి కూడా బెస్ట్ విషయం చెప్తూ మరి కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నాం. అనేక రంగాల లోపల వాళ్ళు రాణించడానికి, పిల్లల్ని తీర్చిదిద్దడం లోపల మీ పాత్ర ఎంతో ఉంది. కొఠారి కమిషన్ చెప్పిన దాని ప్రకారం the destiny of nation is being shaped in her classrooms. భారతదేశ భవిష్యత్ అనేది తరగతి గదులలో రూపుదిద్దుకుంటుంది అనేది కొఠారి కమిషన్ దాంట్లో చెప్పడం జరిగింది. మరి ఉపాధ్యాయులుగా మనము ఉత్తమ సేవలు అందిస్తే జీవితాంతం మరి పిల్లలు మనల్ని గుర్తుపెట్టుకుంటారు. నేను ఇంతకుముందు ఒక మీటింగ్లో కూడా చెప్పాను, యూనివర్సిటీ స్థాయిలో చెప్పిన టీచర్ని మర్చిపోతారు, ఆ డిగ్రీ స్థాయిలో, ఇంటర్మీడియట్ స్థాయిలో చెప్పిన వాళ్ళని మర్చిపోతారు, కానీ ప్రైమరీ హై స్కూల్లో చెప్పినటువంటి టీచర్స్ని పిల్లలు ఎప్పటికి కూడా మరవరు. కాబట్టి మన యొక్క మనం చెప్పే విధానం, మనం చెప్పేటువంటి అంశాలన్నీ కూడా వాళ్ళ మనసుకు హత్తుకొని పోతాయి. వాళ్ళు ఇప్పుడు ఆ టీచర్ ఏది చెప్పినా రిసీవ్ చేసుకోవాలా, టీచర్ ఏది చెప్పినా వినాలనే భావనతోని ఈ ఏజ్ అడాలసెంట్ ఏజ్ పిల్లలు ఉంటారు. కాబట్టి మరి వాళ్ళని మనం ప్రభావితం చేస్తున్నాం.
చేతుల్లో ఉంది. ఆ రకంగా సాధారణ ఉపాధ్యాయుల నుంచి రాష్ట్రపతిగా మనందరికీ ఆదర్శప్రాయుడిగా ఉన్నటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని పురస్కరించుకొని మనం ఆ రకమైన ఆలోచనతోటి తిరిగి మన బాధ్యతలను, మనం చేయాల్సినటువంటి పనిని, మన వృత్తికి పునరంకితం కావాల్సిన అవసరం ఉంది. సన్మానం పొందుతున్నటువంటి మిత్రులు, వారి కుటుంబ సభ్యులు, వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయ మిత్రులు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి రేపు ఈ ఉపాధ్యాయులను చూసి, ఈ కార్యక్రమాన్ని చూసి మిగతా ఉపాధ్యాయులందరూ స్ఫూర్తి పొందే విధంగా వార్తను ప్రచురించడానికి వచ్చిన మా ప్రెస్ మిత్రులు ప్రతి ఒక్కరికి శిరస్సు నుంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ చాలా సంతోషం. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారికి, DO గారికి ఇంత పెద్ద ఎత్తున ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహిస్తున్నందుకు ఈ స్థానిక శాసన మండలి సభ్యునిగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ, రాష్ట్రంలోని ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకా ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ 20 నుంచి 30% కుటుంబాలు ఇంకా ఆర్థికంగా, సాంఘికంగా, రాజకీయంగా ఎదగలేక కొన్ని రకాల ఇబ్బందులతో ఉన్నారు. ఆ పిల్లలు మన బడిలో ఉన్నారు. అంటే ప్రభుత్వ పరంగా ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు వచ్చినా నేను మంత్రులతోటి, ముఖ్యమంత్రులతో మాట్లాడేటప్పుడు ఈ ముచ్చట చెప్తా ఉంటాను, ఈ మాట చెప్తా ఉంటాను. మనం ఎన్ని సంక్షేమ పథకాలు వేసినా, ఎన్ని అభివృద్ధి పథకాలు వేసినా ఈ 25% కుటుంబాలు కనుక ఆర్థికంగా ఎదగలేకపోతే, సాంఘికంగా ఎదగలేకపోతే మనం అనుకున్న గమ్యాన్ని చేరుకోలేము. ఈ పిల్లలు ఆ ఇంటికి పనికొచ్చే విధంగా, ఈ సమాజానికి పనికొచ్చే విధంగా ఏ పిల్లలైతే మా ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారో, ఏ పిల్లలైతే బడుగు బలహీన మైనార్టీ విద్యార్థులు మన పాఠశాలలో ఉన్నారో, ఆ పాఠశాల పిల్లలు ఆ కుటుంబానికి పనికొచ్చే వ్యక్తులుగా తీర్చిదిద్దితే, సమాజానికి పనికొచ్చే పౌరులుగా మనం తయారు చేయగలిగితే అప్పుడు మనం అనుకున్న సమాజం, మనం అనుకున్న రాష్ట్రం, మనం అనుకున్న దేశం తయారు కావడానికి అవకాశం ఉంటుంది.
సో అటువంటప్పుడు మనమే ఫాదర్ రోల్ కి కానివ్వండి, సో ప్రాపర్ గైడ్ రోల్ కానివ్వండి, మనమే వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సో వాళ్ళు డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తారు కాబట్టి అంత కాన్సెప్ట్స్ వాళ్ళకి క్లియర్ గా ఉండవు. సో మనం ఎంకరేజ్ ప్రతిసారి వాళ్ళు వీక్ స్టూడెంట్స్ ఉన్నా కానీ నువ్వు బాగా చదువుతావు, నువ్వు బాగా చదువుతావు, నీకు మంచి నాలెడ్జ్ ఉంది, నువ్వు మంచిగా చేయడానికి ఆస్కారం ఉంటుంది, అది ఇది పాజిటివ్ ఎప్పుడు మనం చెప్తా ఉంటే ఆటోమేటిక్గా కొద్ది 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 వాళ్ళు కష్టపడడం అనేది కూడా వాళ్ళు చేంజ్, వాళ్ళ యాటిట్యూడ్, బిహేవియర్ చేంజ్ అనేది రావడం స్టార్ట్ అవుతుంది. సో అట్లా మనం పాజిటివ్ యాటిట్యూడ్ మన పిల్లలందరికీ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. సెకండ్ థింగ్ నేను చెప్పింది ఏంటి అనేసి అంటే, ఎవరైతే బెస్ట్ టీచర్ ఎవరైతారో అంటే బెస్ట్ స్టూడెంట్ ఎవరు ఉంటారో వాళ్ళే బెస్ట్ టీచర్ ఉంటారు. సో బెస్ట్ స్టూడెంట్ అనేసి అంటే ఏ ఏజ్ వచ్చినా కానీ, సో అబ్దుల్ కలాం మనం చూస్తా ఉన్నాం. సో ఆయన ఏ ఏజ్ ప్రెసిడెంట్ అయినా కానీ, ఏ ఏజ్ అయినా కానీ used to keep on reading books. So అప్పుడు కూడా కొత్త కొత్త విషయాలు, టెక్నాలజీ, ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కానివ్వండి, ఏరోస్పేస్ కానీ, సో అన్ని కూడా కొత్త కొత్త టెక్నాలజీస్ అవన్నీ కూడా used to keep on reading తీసుకుంటా ఉంటారు. సో ఫస్ట్ స్మరించుకునేది ఏంటి అనేసి అంటే మా father so third fourth class ఆ టైంలో ఉన్నప్పుడు మ్యాథ్స్ లో ఒకసారి నాకు 2 మార్క్స్ రావడం జరిగింది. సో ఆ 2 మార్క్స్ రావడం జరిగితే అంటే నార్మల్ గా ఆ బుక్స్ అంటే యూనిట్ టెస్ట్, క్వార్టర్లీ ఎగ్జామ్ ఆ పేపర్స్ ఇస్తారు ఇంటికి. సో అది ఇంట్లో చూపెట్టొద్దు అనేసి బ్యాగ్ లో బుక్స్ కింద దాచి పెట్టడం జరిగింది. సో మమ్మీ అడిగితే ఇంట్లో ఇంకా ఇవ్వలేదు పేపర్స్ అనేసి మమ్మీకి చెప్తే మా తమ్ముడు వచ్చి లేదు మమ్మీ ఇచ్చేసినారు వాళ్ళకి, నేను ఎక్కడో దాచి పెట్టిండు చూపిస్తలేనంటే మా మమ్మీ మొత్తం బ్యాగ్ అంతా ఓపెన్ చేసి చూసింది. టోటల్ బుక్స్ కింద దాచి పెట్టేసి పెట్టినాను కనిపించద్దని. సో చూస్తే దాంట్లో 100కి 2 మార్క్స్ వచ్చినాయి మ్యాథ్స్. సో అది ఇక మళ్ళీ మమ్మీని బతిమలాడుతున్నాను, డాడీకి మాత్రం చెప్పకు, మళ్ళీ డాడీకి చెప్తే కొడతాడు అనేసి. ఎంత బతిమలాడినా కానీ మా మమ్మీ మాత్రం వినలేదు. కంపల్సరీగా డాడీ రాగానే తీసుకొని ఆ 2 మార్క్స్ వచ్చినాయని చూపెట్టింది. సో అప్పుడు నాకు చాలా భయం ఉండే, సో ఇంకా బెల్ట్ దెబ్బ ఈరోజు పడే నాకు అనేసి అనుకున్నాను. బట్ మా ఫాదర్ సో ఎందుకు నాకు 2 మార్క్స్ వచ్చినాయి అనేసి ఆలోచించి సో అప్పటి నుంచి డైలీ ఆఫీస్ నుంచి తొందరగా ఇంటికి వచ్చేసి సో కంపల్సరీ నాతో కూర్చొని మొత్తం అంతా కూడా మ్యాథ్స్ అంతా పర్సనల్ గా కూర్చొని కూడా ఎందుకు నాకు ప్రాబ్లం అవుతుంది కాన్సెప్ట్ తో సహా అనేసి ఆయన జీవితం కూడా మనందరికీ కూడా ఒక ఆదర్శప్రాయమైన జీవితం. సో ఒక వైస్ ప్రెసిడెంట్ స్థాయి వరకు ఆయన ఎదిగి మళ్ళీ తర్వాత ప్రెసిడెంట్ స్థాయి వరకు కూడా ఆయన వెళ్ళడం సో మనందరికీ కూడా స్ఫూర్తిదాయకం, ఒక ఇన్స్పిరేషన్. అందరు టీచర్స్కే కాదు అంత యూత్ కి అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీ ఆయనది. సో ఆయనని స్మరించుకుంటూ ఆయన జీవితాంతం ఏదైతే టీచింగ్ ప్రొఫెషన్ లో ఉంది, సో ఈవెన్ వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు కూడా, ఈవెన్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు కూడా, ఇంతకుముందు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ మీటింగ్స్ అవుతున్నప్పుడు కూడా సో ఆయన సజెషన్స్ అవన్నీ కూడా ఇచ్చుకుంటా సో ఆ ఇండియన్ ఎడ్యుకేషన్ పాలసీకి కూడా ఆయన వంతు కృషి చేయడం, సో మంచి మార్గదర్శకం ఆయన అంతా ఇవ్వడం కూడా మనం అందరం చూస్తా ఉన్నాం. సో ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకొని సో మీరందరూ కూడా సో ప్రెసిడెంట్ స్థాయికి మన జిల్లా నుంచి కూడా టీచర్స్ ఎవరైనా ఒకరు కంపల్సరీగా వెళ్ళాలని కూడా నేను ఆశిస్తా ఉన్నాను.